సీఎం సీఎం అని అరుస్తుంటే కొంతమంది అనేవాళ్ళు, ముందు మీ వాడిని ఎమ్మెల్యే అవ్వమను అప్పుడు చూద్దాం అనేవాళ్ళు. బాబు మీ అందరికీ చెప్తున్నా, ఇరవై ఒక్క చోట్ల నిలబడితే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని కొట్టాడు, రెండు ఎంపీలు రెండు ఎంపీలు కొట్టాడు. ఇప్పుడు మాట్లాడండి ఎవరైనా, ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం, మరి ఇంకెంతకంటే ఏం చెప్పాలి? వాళ్ళందరికీ ఈ రోజు చెప్తున్నాను, రాజకీయం అనేది బ్రతికి ఉన్నంత కాలం పవన్ కళ్యాణ్ అనే పేరు వినబడుతూనే ఉంటుంది. అలాంటి సక్సెస్ ని మీరు ఈరోజు చూశారు. నాకు తెలిసి పదో తరగతి సోషల్ బుక్ లో మీరందరూ చరిత్రల గురించి చదువుతుంటారు, చాలా మంది రాజుల చరిత్ర. వాళ్ళందరికీ ఏమాత్రం తీసిపోని చరిత్ర ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిది. ఆ వాళ్ళ ఆ రాజుల కాలంలో వాళ్ళు చేసిన యుద్ధాలు, లేకపోతే కుర్చీల కోసం కొట్లాట, చావులు, ఇవి మాత్రమే ఉంటాయి. కానీ మన పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో త్యాగాలు, సహాయాలు ఇవి ఉంటాయి. ఇలాంటి నాయకుడి గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాలి, ప్రతి ఒక్కరూ ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి.